Hi friends, welcome to Charan farming. ఇవాళ మనం మిరప తోటలు అయితే ఉన్నామండి. ఈరోజు మేము ఎరువేస్తున్నాము. సో ముందుగా నేను చెప్పే విషయం ఏమంటే, ఈ మిరప పొలంలో అధికంగా మనకు ఈ కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ కలుపు వల్లే మనకు రైతుకు పెట్టుబడి కూడా ఎక్కువ అవుతుంది. మనం 5-6 సార్లు కాకుండా దాదాపుగా పంట చేతికి వచ్చే వరకు మిరపలో మనం అయితే కలుపులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కలుపు మనం తగ్గించుకోవడానికి నేనైతే ఒక మందు చెప్తాను. మీరు ఖచ్చితంగా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఆ మందు వచ్చి మనము పెండిమిథలిన్. ఈ పెండిమిథలిన్ మందు తీసుకోవడం అయితే జరిగిందండి. ఇది ట్రైకోనాల్ కంపెనీది. ఈ పెండిమిథలిన్ అనేది 38.7 CS రూపంలో ఉంటుంది, లిక్విడ్ రూపంలో ఉంటుందంటే ఇదైతే. ఇది ట్రైకనాల్ కంపెనీది మనం అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఎకరాకు వచ్చి మనము 700 ml ఉంటుంది. ఇది మనము ఎరువులో కానీ వేసుకొని వేసుకోవచ్చు అండి. మనం మిరప పెట్టుకున్న ముందు అయితే ఒకరోజు ఇచ్చిన తర్వాత ఒక 1 డే తర్వాత మనం 24 అవర్స్లో స్ప్రే చేసుకోవాలి. లేదు ఎరువులో కలుపుకుంటామని మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి. దాన్ని మనం ఎరువులో కలుపుకొని ఏ విధంగా వేసుకోవాలో ఇక్కడైతే చూపిస్తాను. మనం ఎకరాకు 2 బస్తాలు, ఒక బస్తా కాంప్లెక్స్, ఒక బస్తా యూరియా అయితే తీసుకోవడం జరిగింది. మనం ఈ యొక్క పెండిమిథలిన్ దీంట్లో కలుపుకొని ఎరువుల విధంగా పైపాటికి వేసుకొని దాన్ని బాగా కలే దున్నుకొని మనం సాల మధ్యలో వేసుకొని గుంటకలతో కలే దున్నట్లయితే ఈ కలుపు వృద్ధి 45 డేస్ వరకు ఎటువంటి మలకైతే రాదండి. సో ఆల్రెడీ మలక ఉన్నిందైతే అది పోదు. విత్తన శాతం ఏదైతే ఉందో 100%గా 45-50 డేస్ వరకు అయితే రాదండి. ఇంతకుముందు మనం వేసుకున్నాము. ఇది ఈసారి మనం ఈ సంవత్సరం రెండోసారి అయితే వేస్తున్నాము. ఇది వేసుకోవడం వల్ల మనము ఎకరాకు ఒక 10-15 వేల రూపాయల కలుపు సమస్య తీసుకునే డబ్బులు అయితే పెట్టుబడి అయితే మనం తగ్గించిన వాళ్ళు అవుతాము. సో ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఇది పంట కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. So thank you, bye.